అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, ఎంతో మంది ఇబ్బందులు పడుతుంటారు. ఇంట్లో పీడలున్నాయి, ఎలాంటి పీడలున్నాయి, ఎలా తెలుసుకోవాలి అని. మీ ఇంట్లో ఒకవేళ పీడ ఉంది అని చెప్పేసి అని మీకు అనుమానం వచ్చినప్పుడు ఆ పీడ అసలు ఎలాంటి పీడ అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఎవరినో ఆశ్రయించకుండా మీకు మీరుగా తెలుసుకునే ఒక చిట్టి తంత్రము ఇప్పుడు మీకు నేను తెలియజేస్తాను. ఈ తంత్రం ఏదైనా సరే సిద్ధించాలంటే మనకు తప్పకుండా మనకు మంత్రసిద్ధి ఉండాలి మిత్రులరా. అనుష్ఠాన బలం కొద్దో గొప్ప ఉండాలి. మీ దగ్గర తపోశక్తి అనేది కొంత గొప్ప ఉండాలి. అదొక ఐదు లక్షలన్నా మీరు అనుష్ఠాన బలం చేసుకోండి. నియమాలు పాటించి సత్యపాలన, బ్రహ్మచర్యము, ఏకభుక్తం లాంటివి ఇలాంటివి పాటించేసి కనీసం ఒక ఐదు లక్షలన్నా మీరు మంత్రజపం చేసి ఉంటే మీకు ప్రతి తంత్రం మీద కొద్దో గొప్ప మీకు ఒక అది దీన్ని మీరు అనుగ్రహించుకోనికే మీ గురువు అనుమతి తీసుకుంటే మీకు బాగా పనిచేస్తుంది. ఇంక ఇలాంటివంటే మీకు మీరు శరీరానికి కావచ్చు, మీ కుటుంబానికి కావచ్చు, వాళ్ళకు మీరు సహాయం చేయాలన్నా వాళ్ళను ఉద్ధరించాలన్నా కానీ ఇంకా ఎవరిది కూడా ఇబ్బంది లేకుండా మీరు చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. తంత్రానికి వచ్చేవరకు ఒక తంత్రం మనం సిద్ధించాలి అంటే మనకు మంత్రశక్తి ఉండాలి. లేదని చెప్పేసి అంటే ఆ తంత్రం ఒక ఫలము భైరవ స్వామి భక్షిస్తాడని చెప్పేసి అని మనకు తంత్ర గ్రంథాలు ఎన్నో ఘోషిస్తున్నాయి. ఇక మేము సబ్జెక్ట్లోకి వస్తే ఇంట్లో మనకు ప్రధానంగా ఏవైనా ఒక దోషాలు ఉంటే ఆ దోషాలు మనం ఎలా గుర్తించాలి అనేది ఇవాల్టి అంశం. ఇవి ప్రధానంగా ఒక నాలుగుగా వివరి విభజించుకుందాం మనం. మొదటిది, నా పైన ఎవరైనా ప్రయోగం చేశారా, మీ మీద అసలు నిజంగానే ప్రయోగం జరిగిందా, మీ అపోహ, ఇది ఎలా తెలుసుకోవాలి అనేది ఒకటి. తర్వాత పితృదోషము ఎక్కడెక్కడనో పోతే పితృదోషం అంటున్నారు, అసలు నిజంగా ఉందా, నాకు నమ్మశక్యంగా లేదు, నిజంగానే ఉంటే నాకు ఒక సాక్ష్యం, ఇదొకటి. లేకపోతే భయంకరమైన ఏవైనా ఒక పీడలు, ఈ గాలి చేష్టలు పీడలు ఉంటాయి కదా, ఇప్పుడు ఎక్కడనో ఏ శ్మశానాల పోటు పోయినప్పుడు, చెరుగట్ల పోటు పోయినప్పుడు ఏవో ఒకటి పీడలు మిమ్మల్ని ఆవహిస్తాయి. ఎవరో ప్రయోగం చేసింది కాదు, కాకపోతే మీరు అది ఉన్న దగ్గరికి మీరే పోయినప్పుడు మిమ్మల్ని అది ఆకర్షిస్తుంది, ఆవహిస్తుంది, అదొకటి. తర్వాత ఋషి, దేవత, గురు దోషములు, ఇదొకటి. ఈ నాలుగు మీకు నేను ఎలా గుర్తించాలనేది చెప్తాను. ప్రధానమైన ఏమంటారు, దాదాపు ఇవే ఎక్కువ ఉంటాయి కనుక ఇవి అసలు సర్పదోషాలు అనేటివి నూట ఎనిమిది అని, ఈ నూట ఎనిమిది రకాల దోషాలకు మనకు మన ఈ కాలసర్ప దోషాలనే ఇవి ఒక అష్ట నాగులుగా వస్తాయి, మన ఇబ్బంది పెడతా అనేది మనం ఒక వీడియో చేసుకుందాం. ఇది దీని గురించి వివరంగా నేను మళ్ళీ చెప్తాను. వీటిని మాత్రం ఎలా గుర్తించుకోవాలనే తంత్రం ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ముందుగా మీరు ఇరవై నాలుగు గంటలు నీళ్లు కూడా తీసుకోకుండా ఉపవాసం చేయాలి. సాయంత్రం ఇప్పుడు రేపు చేద్దాం అనుకున్నప్పుడు ఇవాళనే మీరు మొదలు పెట్టండి. ఏంది, నిత్యాది క్రియలు ఏవైతే ఉంటాయో జపతప హోమాలు, భోజనం చేసేసి ఇవంతా పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా సంకల్పం పెట్టేయండి. సాయంత్రం నక్షత్ర దర్శనం అయిపోయిన తర్వాత మర్నాడు ఇరవై నాలుగు గంటలు పూర్తి అయిపోయిన తర్వాత ఈ మధ్యలో మీరు నీళ్లు కూడా తాగొద్దు, ఏకాంతంగా ఉండండి, నామస్మరణలే ఉండండి, ఇంట్లోనే ఉండండి. ఆ ఇంట్లోనే మీ ఇంట్లో మీ ఇంట్లోనే మీకు మీరు చేసుకునేదే ఇది. మీరు పోయి నేను ఇంకొకరి దగ్గర చేస్తాను, అక్కడ వ్యాపారం చేస్తాను, అనుమతి లేదు. షట్కర్మలు ఏవి చేయాలన్నా కానీ గురువు అనుమతి ఉండాలి. లేదని చెప్పేసి అంటే అవి ఫలించవు, చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు. వీటి గురించి కూడా తర్వాత మాట్లాడుకుందాం మనం. అయితే మీ ఇంట్లో ఉన్న ఏదైతే తెలుసుకోవాలని మీరు అనుకుంటున్నారో మీరు ఒక రెండు రోజులు దానికోసం వెచ్చించడంలో తప్పు లేదు కదా. మీరు ఇరవై నాలుగు గంటలు పత్యం ఉండి నీళ్ళు కూడా తాగకుండా ఉన్న తర్వాత సాయంత్రం శుచిగా స్నానం చేసేయండి. నక్షత్ర దర్శనం అయిపోయిన తర్వాత మీ ఇంట్లో దీపం పెట్టుకోండి. ఆ తైల దీపం ఏ నూనెైనా పర్వాలేదు, తైల దీపం పెట్టుకోండి. ఓ ఇష్టదేవత, ఓ కులదేవత, ఓ నా అనుష్ఠాన మంత్రాది దేవత, ఇంట్లో ఎలాంటి దోషం ఉన్నా కానీ ఆ దోషానికి నాకు చూపించు, ఎలాంటి దోషం ఉందో చూపించండి అన్నట్టు సంకల్పం పెట్టుకోండి. ఆ దీపం చుట్టూ నాలుగు గ్లాసుల్లో స్వచ్ఛమైన నీటిని నింపండి. ఆ గ్లాసులు పారదర్శకంగా ఉండాలి. పారదర్శకంగా అంటే ఇటు నుంచి అటు కనిపిస్తుంటది కదా, అది ప్లాస్టిక్ అయినా సరే గాజు గ్లాస్ అయినా కానీ పర్వాలేదు. ఇందులో నిండా గ్లాసు నిండా నీళ్లు పోసిన తర్వాత మూడు గంటల సేపు అనుష్ఠానం చేయండి. కనీసం మూడు గంటల సేపు అనుష్ఠానం చేయాలి. ఈ నీళ్లు ఏందనేది ఆకర్షిస్తుంది. ఈ అగ్ని అనేది మన ఇంట్లో ఉన్న ఏవైతే ఉన్నాయో ఆ దోషాలను అన్నింటిని ఆకర్షించేసి ఆ తరంగాలుగా ఇచ్చినప్పుడు ఈ నీళ్లు మారిపోతాయి అన్నమాట. ఇది సూత్రం, గుర్తుపెట్టుకోండి. ఈ తంత్రాలన్నీ కూడా సూత్రాలతోటే జరుగుతాయి మిత్రులారా. అయితే మీకు ఆ నీళ్ల రంగు ఏదైనా ఒక నీళ్ల రంగు మారిపోతుంది. అయితే ఏ రంగు మారినప్పుడు ఎలాంటి దోషం అనేది ఇప్పుడు నేను ఇప్పుడు వివరిస్తాను. ప్రధానంగా మన పైన ఎవరైనా ప్రయోగం చేశారా, చేతవాడి కావచ్చు, బాణమతి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మన ఇంటి మీద ఏదైనా ప్రయోగం ఉందా, కార్యరూపకంగా ఎవరైనా ప్రయోగం చేస్తే ఆ నీళ్లు నీలి రంగులోకి మారిపోతాయి. అంటే ఏదో రంగేసినంత మారిపోవు మిత్రులారా, కొంచెం రంగు మారుతాయి, మీకు అర్థమైపోతుంది, చూసే మీకు అర్థమైపోతుంది. ఏదైతే సాధకుడు అనుష్ఠానం చేశాడో అతనికి అర్థమైపోతుంది. నీలం రంగు మారితే ప్రయోగం ఉంది, మీ పైన ప్రయోగం జరిగింది అని గుర్తించండి. లేకపోతే పాల లాంటి తెలుపు రంగుగా మారిపోయిందా, మీ ఇంట్లో పితృదోషం ఉంది. పితృలకు సరైన సంస్కారాలు జరగనందుకు పితృదోషం మీ వంశాన్ని మీ వెంటాడుతుంది అని చెప్పేసి అని గ్రహించండి. ఇక ఎరుపు రంగులోకి మారితే మీరు పోయిన ప్రాంతానికి ఏదైనా ఒక దగ్గరికి పోయినప్పుడు మీకు గాలి పీడ వచ్చింది. ఈ పీడలు ఎవరో చేయలేదు ప్రయోగం, కానీ మిమ్మల్ని ఏదైనా ఒక ప్రయోగం కాకుండా ఏదైనా ఒక పీడ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, అది ఎరుపు రంగులోకి మీకు మారిపోతుంది అనమాట. ఇది గుర్తించండి. తర్వాత నాలుగవది, దేవతలు కావచ్చు, ఋషులు కావచ్చు, గురువులు కావచ్చు, వీళ్ళకి చేసిన గురుదోషాలు ఏదైనా ఉంటే పసుపు రంగులోకి మారుతుంది. ఈ నాలుగు రంగులోకి ఏదైనా ఒక రంగులోకి మారినప్పుడు, ఆ రంగులోకి మారినప్పుడు ఆ గుణదోషం ఉంది, ఆ దోషం ఇంట్లో ఉంది అని చెప్పేసి అని గ్రహించేసి దానికి పరిష్కారం మీకు మీరే చేసుకోవచ్చు. ఒకటి, ఇప్పుడు రోగం తెలిసిన తర్వాత రోగానికి మందేయచ్చు. ఇప్పుడు ఇది రోగాన్ని తెలుసుకోవడం అనుకోండి, ఒక టెస్ట్ మీకు మీరుగా ఎవరిని నమ్ముకోకుండా, ఎవరి మీద మీరు ఆధారపడకుండా, వాళ్ళు లేనిది కూడా ఉంది అని చెప్పి చెప్పొచ్చు కదా. అప్పుడు మీకు మీరు తెలుసుకోవడానికి ఇది అనమాట. తప్పకుండా మీరు సాధన చేయండి. మీరు సాధన చేసిన తర్వాత ఏదైనా కానీ మీరు ఇది ఈ స్థాయి దాటిన తర్వాత మీరు చూస్తేనే మీకు గుర్తుపడతారు. ఒక ఇంటికి పోతే మీరు పాజిటివ్ ఉందా నెగిటివ్ చెప్పిందంటే మీరు సాధకులే. ఆ స్థాయికి మీరు వెళ్ళాలి అని చెప్పేసి అంటే ఇవి చిన్న చిన్నవి అనమాట, ఇవి బేసిక్స్ ఇవి. ఇప్పుడు మీరు అక్కడ పోగానే గుర్తుపట్టేంత స్థాయిలో మీ శక్తి, ఆత్మశక్తి ఇంకా పెరగలేదంటే మీరు తంత్రాన్ని ఆశ్రయించండి. పోగానే మీకు గుర్తుపట్టారంటే అది మంత్రాన్ని ఆశ్రయించినట్టు, అది సూక్ష్మమైంది, ఇది కొన్ని ద్రవ్యాలతో వాడేది, ఇంతే తేడా. తంత్రం అంటే ఒక ద్రవ్యం అనుకోండి, లేదని చెప్పేసి అంటే మంత్రం అంటే సూక్ష్మమైన శక్తి, ఇంతే అనమాట, ఇంతకన్నా ఎక్కువేం లేదు. మీకు ఆ ఒరిజినాలిటీ అనేది ఆ ఒరిజినాలిటీ అనేది మీకు తెలియాలని చెప్పేసి అని ఈ తంత్రాన్ని మీరు పరీక్షించేసి మీకు మీరు శుభాలు పొందడానికే ఇది ఒక మార్గం అని చెప్పేసి అని అనుకోండి మిత్రులారా. మరిన్ని విషయాలు మరొక భాగంలో చెప్తాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ.